ప్రజల సమస్యలు నెరవేర్చడంలో janasena party ఎప్పుడూ ప్రజల వెంటే ఉంటుందన్నారు. అలాగే ఎంపీ మిథున్ రెడ్డి సోషల్ మీడియాలో కూటమి ప్రభుత్వంపై మాట్లాడిన వ్యాఖ్యలను పుంగనూరు నియోజకవర్గం janasena party ఇన్ఛార్జ్ చిన్నరాయల్ ఖండించారు. ఉప ముఖ్యమంత్రి పులిచెర్ల మండలం మంగళంపేటలో గల అటవీ ప్రాంతంను హెలికాప్టర్లో వీడియో చిత్రీకరణను, సోషల్ మీడియా పోస్టును ఎంపీ మిథున్ రెడ్డి, అతని కార్యకర్తలు కూటమికి సవాల్ విసరడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సందర్భముగా ఆయన నాలుగు నియోజకవర్గాలు ఆయన పర్సనల్గా మీట్ అవ్వడం జరిగింది. మా పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు మేము పుంగనూరు నియోజకవర్గంలో జనవాణి కార్యక్రమం ప్రతి వారం నిర్వహించాలని చెప్పి మాకు అధిష్టానం నుంచి మాకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో మేము దగ్గరలోనే కొన్ని డేట్స్ మేము ప్రకటిస్తాము, ఎప్పుడు చేస్తాము, ఎలా చేస్తామని చెప్పేసింది. ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి నెల 4 దినాలు మన హెడ్ క్వార్టర్స్ పుంగనూరు హెడ్ క్వార్టర్స్లో జనవాణి కార్యక్రమం జనసేన తరపు నుంచి మేము నిర్వహిస్తాము. ఆ జనవాణి కార్యక్రమంలో ప్రతి మండలం నుంచి, ప్రతి పంచాయతీ నుంచి వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులో కావచ్చు, రైతులకు కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, ఎవరైనా పొలిటికల్గా మా పేరు చెప్పుకొని, జనసేన పేరు చెప్పుకొని ఎవరైనా బెదిరించినా కూడా వాళ్ళు కూడా మా జనవాణి కార్యక్రమానికి వచ్చి మీ వినతి పత్రాలన్నీ మాకు అందజేయండి. మ్యాక్సిమం మా వల్ల అయినంత వరకు మేమే ఇక్కడ సాల్వ్ చేస్తాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, police దగ్గర నుంచి మీకు ఏమైనా సమస్యలు వచ్చినా కూడా, మా వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా సమస్యలు వచ్చినా మేము సాల్వ్ చేస్తాం. మా పరిధి దాటినవి ఏమన్నా ఉంటే అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళి మేము అక్కడి నుంచి 100కి 100% మేము దాన్ని సాల్వ్ చేస్తాం.
పార్టీ పేరు చెప్పుకుంటూ అధికారులను బెదిరిస్తూ మేము జనసేన, మాకు ఈ పనులు చేయాలి, ఆ పనులు చేయాలి, లేదంటే మేము అని వాళ్ళని బెదిరించే ధోరణిలో జనసేన నాయకులు అని చెప్పుకుంటూ తిరుగుతున్నారని మా దృష్టికి వచ్చింది. దీన్ని మేము అధిష్టాన దృష్టికి కూడా తీసుకెళ్ళాము. అధికారులకు, గవర్నమెంట్ అధికారులకు మేము విన్నవించుకుంటున్నాము. అలా ఎవరైనా వ్యక్తులు కానీ ఒక గుంపు కానీ మీ దగ్గరకు వచ్చి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే మాత్రం దయచేసి మా దృష్టికి తీసుకురండి. దాన్ని మేము వాళ్ళపైన సీరియస్ action తీసుకుంటూ మీకు సంరక్షణగా మేము నిలబడతామనేసి అధికారులకు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మేము దయచేసి విన్నవించుకుంటున్నాము. పుంగనూరు నియోజకవర్గంలో క్యాడర్ ఉంది. పార్టీ ముందుకు తీసుకెళ్లే విధంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి పేరు తీసుకురావాలనేసే మేము ప్రయత్నిస్తున్నాం. కానీ ఎవరో అనామకులు ఇలా పేరు చెప్పుకుంటూ చేయడం నిజంగా దౌర్భాగ్యము. వారిపైన కూడా మేము action తీసుకుంటాము.
నిర్మాణాలకు బడ్జెట్ లేనందువల్ల దాన్ని కేటాయించలేము అని చెప్పడంతో మేము మా జనసేన నాయకులందరం కలిసి మా సొంత నిధులతో ఈ మరమ్మతు పనులు స్టార్ట్ చేసి తాత్కాలిక రోడ్డు నిర్మాణాన్ని ఏర్పాటు చేశాము. దీనివల్ల 100 గ్రామాల పైగా మేలు జరిగింది. అలాగే నంజంపేట టు పెద్ద పొదలగొట్టపల్లి కూడా దళవాయి చెరువు దగ్గర కూడా ఒక రోడ్డు నిర్మాణం చేశాము. దానికి కూడా సుమారుగా 1,00,000 రూపాయలు అయింది. దానికి మన కూటమి నాయకులందరూ కలిసి మాకు సపోర్ట్ చేశారు. మెయిన్గా మా జనసేన నాయకులు పూర్తి సహాయ సహకారాలు కూడా అందించారు. కొంతమంది మేము చేసిన పనిని వాళ్ళు చేసినట్టు కూడా చెప్పుకొని వచ్చి షో చేసి వెళ్ళారు. బట్ అయితే అదంతా అబద్ధము. ఓన్లీ జనసేన ఆధ్వర్యంలోనే ఆ నిర్మాణం, తాత్కాలిక నిర్మాణం చేపట్టడం జరిగింది. దానికి సహకరించిన మా కూటమి నాయకులందరికీ ప్లస్ మా జనసేన సోమల మండల నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.